హాయ్ అన్న, నమస్తే. ఏంలన్న, ప్రస్తుతం మన తెలంగాణలో స్థానిక ఎన్నికలు జరిగే అవకాశం ఉంది కదా. ఈసారైనా ప్రజల్లో యువత మనం ఏం చేయాలంటే చైతన్యం తీసుకురావాలి. ఎందుకంటే అన్న, ఇప్పుడు సాంప్రదాయంగా ఎలా ఉందంటే మందుకు డబ్బులకు ఓట్లు వేయాలి, అయిపోయింది మన పని అంతే అన్నట్టు జనాలు ఉన్నారు. దానివల్ల మనకు ఎంత జరుగుతుంది, ఎంత నష్టం జరుగుతుంది అనేది ఎవరు తెలుసుకునే అంత ఆలోచన లేదు. ఒకరో ఇద్దరు ధైర్యం చేస్తున్నా కూడా వాళ్ళ మీద జరుగుతున్న దాడులు, వాళ్ళ మీద జరుగుతున్న కుట్ర వల్ల ఒకరిద్దరు కూడా భయపడాల్సి వస్తుంది. ఇలాగే ఇలాగే ఉంటే చాలా వెనుకపడిపోతామన్న. అందుకనే ఇప్పుడు మనం ఏం చేయాల్సింది ఏంటంటే, ఎవరైనా మన స్థానికంగా నిలబడ్డ ఎవరైనా సరే ముఖ్యంగా మనకు చేయగలడా లేడా, అతను ఎలాంటోడు, ఇంతకుముందు చేశాడా, అతను మీ స్వభావం ఏంటిది అనేది ఒకటి తెలుసుకోవాలి. ఓటు కోసం మన ఇంటికి వచ్చినప్పుడు అసలు మీరు ఏం చేస్తారు, మీరు చేసే ఆలోచన ఏంటిది, మన గ్రామానికి మీరు ఏ విధంగా మార్పు తెస్తారు అనేది మనం ఒకటి వాళ్ళను ప్రశ్నించడం వల్ల మనకు ఒక అవకాశం తెలుస్తుంది, అసలు ఏంది అతని మనసులో ఏముందనేది. అయితే అభివృద్ధి అంటే ఏమిటి? అభివృద్ధి చేస్తామంటాడు. అభివృద్ధి అంటే ఏమిటి? నాణ్యత లేని రోడ్లు వేయడం, సైడ్ కాలువలు వేయడం, ఏంది పెట్టుబడి పెట్టి దానికి రెట్టింపు బిల్లులు తీసుకోవడం, ఇది కాదు కదా అభివృద్ధి అంటే. ఇదేనా? కాదు. అసలైన అభివృద్ధి అనేది వాళ్ళకి తెలియదు. ఎందుకంటే అందరిలాగానే డబ్బులు పంచుతాం, మందు పంచుతాను, ఒకరోజు ముందు ఒక నెల జాతర చేద్దాం, ఇక మనకు అనుగున్న వాళ్ళు ఉంటారు కదా ఆడవిలో తాగి మన కోసం సపోర్టర్లు, అలాంటి వాళ్ళకు తీసుకొని అలాంటి వాళ్ళు తీసుకొని మొత్తం ప్రచారం చేసుకుంటే ఇక నేనే అన్నట్టు చేయడం వల్ల ఏమైందంటే అదే అలవాట్లో ఉన్నారు. మనం మంచి పని చేయాలన్నా, మనం చేసేది ఏంది, మన గ్రామానికి ఏం చేయాలి అనే ఆలోచనతో రాజకీయాల్లో చాలామంది రావట్లేదు. అలాంటి ఆలోచన ఉన్న వాళ్ళకు కూడా ఎవరు మద్దతు లేదు, ప్రజల్లో కానీ పార్టీలలో కానీ ఎవరిలో కానీ అలాంటివి లేదు. కానీ మనం అలా అలాగే చూసుకుంటూ పోతే చాలా నష్టపోవాల్సి వస్తుంది. రాజకీయాలు అనేది ఎక్కువ యువతే రావాలి, దానికి డబ్బు అవసరం లేదు, ప్రజాసేవ చేయాలనే సంకల్పం ఒకటి ఉంటే చాలు అనేటట్టు మనం మార్పులు తీసుకురావాలి. అలా తేని రోజులు మనం ఇంకా ఉండి కూడా యువత ఉన్నారు గ్రామంలో, కానీ తాగుడికి బానిస చేసి, లేకపోతే వాళ్ళను ప్రలోభాలు పెట్టి వాళ్ళను బెదిరించి ఏదో ఒకటి ఇంకా వాళ్ళను అలానే వెనకకు పడేస్తున్నారు తప్ప అభివృద్ధిలో మాత్రం వాళ్ళను ముందుంచడం లేదు. అయితే ముఖ్యంగా ఈసారి జరిగే స్థానిక ఎన్నికల్లో మా గ్రామంలో నేను కూడా నామినేషన్ వేస్తున్నాను. అది ఇంకా రిజర్వేషన్లు అయితే ఖరారు కాలేదు, కానీ బీసీ కాబట్టి ఛాన్స్ ఉంది. వేస్తున్న నా కాడ ఏదో డబ్బులు లేవండి, ఏదో నేను చెయ్యాలని గట్టి సంకల్పం అయితే ఉంది. మార్పు తేవాలి, మార్పు చెయ్యాలి. అభివృద్ధి అంటే అసలైన అభివృద్ధి అంటే ఏమిటి అనేది చూపెట్టాలని ఉంది. నా మాటలు ఏందో నా ఓటర్లకు, నా గ్రామంలో ఉన్న ప్రజలకు నేనేం చేస్తా గ్రామానికి వాళ్ళకి సూటిగా చెప్పేస్తా. ఇక ఓటు వేస్తారా లేదన్నది ఇక వాళ్ళ ఇష్టం.
మనమైతే చేసే పని ఇది. చాలా మంది డబ్బులు ఉంటేనే చేయాలి, నిలబడాలి అనుకుంటే తప్పు. మన ప్రయత్నం మనం చేయాలి. ఓట్లు వేసేది వాళ్ళ ఇష్టం. మనకు నమ్మి వాళ్ళు ఓటు గెలిపిస్తే మనం చేయాల్సిన పని మాత్రం తూచా తప్పకుండా చేయాలి. ఒకవేళ ప్రభుత్వం నుంచి నిధులు వచ్చినా రాకపోయినా సరే అది ఏదో ఒక చేసి మనం ఇచ్చిన మాట ప్రకారం మన గ్రామానికి ఏమైనా చేయదలుచుకున్న కొన్ని కార్యక్రమాలు మాత్రం ఖచ్చితంగా చేయాలి. అప్పుడే మనకు మనం చేసిన మాటకు భవిష్యత్తులో ఎవరైనా రాజకీయంగా రావాలన్నా కూడా మనల్ని ఆదర్శంగా తీసుకోవాలి. ముఖ్యంగా ఏంది అభివృద్ధి చేస్తామంటారు, ఏం చేయాలి అభివృద్ధి అంటే ముఖ్యంగా మన గ్రామంలో ఆరోగ్యం అనేది, విద్య అనేది దాని మీద చాలా ఫోకస్ పెట్టేయాలి. గ్రామాలలో పొట్ట చేత పట్టుకొని ఇతర దేశాలకు పోయి ఇతర రాష్ట్రాలకు పోయి పనిచేసేటోళ్ళను వెళ్ళకుండా వాళ్లకు ఆర్థికంగా నిలబడేటట్టు వాళ్ళకు భరోసా కల్పించాలి. కుటీర పరిశ్రమలు పెట్టాలి. గ్రామాలలో వాళ్ళు పని స్వశక్తిగా పనిచేసుకునేటట్టు, వాళ్ళ కాళ్ళలో వాళ్ళు నిలబడేటట్టు, బయటికి వెళ్ళి పనిచేసుకునేటట్టు కాకుండా మన గ్రామంలో ఒక పని మనమే ఏదైనా వాళ్ళకు ఒక యంత్రాలు ఇంకా ఏదో ఇంకేనా కుటీర పరిశ్రమ లాంటి పెట్టించి వాళ్ళని కూడా గ్రామంలో ఉండేటట్టు చేసుకోవాలి. అలాగే బయట పనుల కోసం దానికోసం బైకులలో దూరం వెళ్ళి చేస్తున్న తాపి మేస్త్రీలు కానీ పాలిష్ బండ అన్నలు కానీ వీళ్ళందరూ చాలా దూరం ప్రయాణం చేయాలి. వాళ్ళ పని దొరకక చాలా దూరం తీసుకుంటారు. చలికాలం వానాకాలం చూడకుండా బైకులలో పోతూ ఉంటారు. వాళ్ళతోడు లేబర్లను కూడా తీసుకొని పోతూ ఉంటారు. అలాంటి మా గ్రామంలో నేను చూశాను. మీ గ్రామంలో ఆల్మోస్ట్ గ్రామాలంటే అట్నే ఉంటారు. వాళ్ళకి ఏం చేయాలంటే వాళ్ళకు ఫోన్పే ద్వారా వాళ్ళ వాళ్ళ సెల్లుల నుంచి మన సొంత పైసలతోటి ఎవరైతే అభ్యర్థి ఉన్నాడో గ్రామంగా ఆ అభ్యర్థి గెలిచిన తర్వాత వాళ్ళ ఫోన్పే క్రియేట్ చేయించి అందులో నుంచి మన సొంత పైసలతోటి వాళ్ళకు పాలసీ తీయించుకునేటట్టు చేయాలి. దాన్ని ఒక భాగం చేసేయాలి, అభివృద్ధిలో అదొక భాగం చేసేయాలి. అలాగే గ్రామాలలో ఆరోగ్యం మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. అలాగే నెల నెల క్యాంపులు పెట్టించాలి. అలాగే ఒక మినీ అంబులెన్స్ లాంటిది ఏర్పాటు చేయాలి అత్యవసర సమయంలో వెళ్ళడానికి. గ్రామం సిబ్బంది ఉంటారు, ట్రాక్టర్లు ఉంటాయి, పారిశుద్ధ్యం ఉంటుంది. వాటిని ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి నిధులు వచ్చినా రాకున్నా ఆ కుంటి సాకులు చేయకుండా ఆ నిలబడ్డ అభ్యర్థి అవి నడిపించుకోవడానికైనా ఉండాలి. ఓట్లకు డబ్బులు ఇచ్చి ఇంకా ఏమైనా కట్టడాలు వస్తే రోడ్లు వేయడానికి లక్ష లక్షలు తెస్తారు. అదే గ్రామానికి సంబంధించిన డబ్బులు మాత్రం ఎదురు పట్టుబడి పెట్టాలంటే అప్పుడు ప్రభుత్వం నుంచి నిధులు రాలేదు, అది రాలేదని కుంటి సాకులు చెప్తారు. అలాంటివి ఈసారి జరగకుండా ముందే మనం ఓట్లు వేసే వాళ్ళు ముందే ఇవన్నీ వాళ్ళకు చెప్పాలి. ఓట్లు అయినా కానీ మనం అడగడానికి వాళ్ళు అడిగిర్రు, డబ్బులు ఇచ్చిర్రా వేసినా అని కాదు. మన గ్రామానికి ఆదర్శ గ్రామం చేసుకోవాలంటే ఇలాంటి చాలా ఉంటాయి. అలాగే వాటర్ మంచినీళ్ళు కూడా అంతే, గ్రామ వికాస్ ద్వారా మంచినీళ్ళని తీసుకొచ్చి వాటి మెయింటెనెన్స్ కోసం 5 రూపాయలకు క్యాన్ కాబట్టి దాని మెయింటెనెన్స్ దానికే వెళ్ళిపోతుంది. అలాగే గ్రామాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. ప్రతి ఒక్క సెంటర్లో మూలలలో అవి చాలా అవసరం, వాటిని ఏర్పాటు చేయాలి. అలాగే హెల్త్ అనేది నెల నెల చెకప్, హెల్త్ క్యాంపులు పెట్టియాలి. బీపీ, షుగర్.